ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మా విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం ద్విసప్తత్యధిక శతతమ శ్లోకే ప్రవిశామః. నూట డెబ్భై రెండులో ప్రవేశిస్తున్నాం. స్తోత్రప్రియా స్తుతిమతి శృతి సంస్తుత వైభవ మనస్విని మానవతి మహేషి మంగళాకృతి. స్తోత్రప్రియా ప్రథమం, స్తుతిమతి ద్వితీయం, శృతి సంస్తుత వైభవా తృతీయం, మనస్విని చతుర్థం, మానవతి పంచమం, మహేషి షష్ఠం, మంగళాకృతి సప్తమం. సప్తపది అయం శ్లోకః. స్తోత్రప్రియా, స్తోత్రం అంటే ఏమిటండి? పొగట్టం. అమ్మవారి యొక్క గుణాలు ఇవి. అమ్మవారు కరుణాతరంగిణి, అభయప్రదాయిని, వరదాయిని అని అమ్మవారిని గురించి చెప్తున్నాం. అదే స్తోత్రం. స్తు స్తవనే, సంస్కృతంలో స్తు అనే ధాతువు అర్థం ఏంటంటే స్తవనే, పొగడుట. నాన్నగారితో పనుంది, నాన్నగారి దగ్గరికి వెళ్ళాం. బా నాన్న, ఎంత కష్టపడుతున్నారు మీరు నాన్నగారు, రాత్రనగా పగలనగా కష్టపడుతున్నారు, మా కోసం ఎంత శ్రమపడుతున్నారు. ఆయనకు తెలుసు ఎందుకు పొగుడుతోంది. సరే అది అలా ఉంచు, నీకేం కావాలి? అదే ఇక్కడ కూడా ఉంది. అమ్మా కరుణామయి, కరుణా తరంగిణి, ఏం కావాలరా నీకు? నాకేం కావాలో తెలియట్లేదమ్మా. సరే నీకేం కావాలో నేను చూస్తానులే, ఇస్తాను. అది ఇక్కడ విశేషం. స్తోత్రప్రియా, స్తోత్రం అంటే ఇష్టం కాని ఎవరికండి? స్తోత్రప్రియా స్తుతిమతి, స్తుతి మతి భవతి స్తుతిమతి. స్తుతియే అమ్మవారి యొక్క మానసిక లక్షణం.
అమ్మరి ఆ మానసిక లక్షణం మానసిక లక్షణం అంటే అమ్మవారు ఎవరిని స్తుతిస్తున్నారు? ఇంకెవరిని స్తుతిస్తారండి? అయ్యవారిని స్తుతిస్తారు. అయ్యవారు ఎవరిని స్తుతిస్తారు? అమ్మవారు స్తుతిస్తారు. పరస్పర తపస్సంపత్ఫలాయుత పరస్పరవు, అది ఆది దంపతుల లక్షణం గుర్తుపెట్టుకోవాలి. పరస్పర తపస్సంపత్ఫలాయుత పరస్పరవు. పార్వతీదేవి కోసం పరమేశ్వరుడు తపస్సు చేస్తున్నాడు, పరమేశ్వరుడి కోసం పార్వతీదేవి తపస్సు చేస్తోంది. తపఃఫలితంగా ఆది దంపతులు అయ్యారు. స్తుతిమతి శృతి సంస్థుత వైభవ. శృతి సంస్థుత వైభవ. శృతి అంటే ఏమిటంటే వేదం. వేదాన్ని శృతి అంటారు. శృతి అంటే వినటం. కేవలం వినటం మాత్రమే, వినికిడి మాత్రమే ఆధారంగా వేదం నేర్చుకుంటారు. పుస్తకాల్లో ఉండదు. వాళ్ళ పుస్తకాల్లో వేదమంత్రాలను కూడా ఆ స్వరాలు ఉంటాయి. పైన గీత, కింద అడ్డగీత, మధ్యలో ఇంకో గీత, అవేమిటో తెలిస్తే తప్ప అర్థం కాదు. ఆ పుస్తకం చూసి వేదం చదువుకుంటానంటే పుస్తకం చూసి వంట చేసినట్టే అవుతుంది. సరి అయిన పద్ధతి కాదు. గురుముఖత ఏ స్వరం ఎలా పలకాలి, ఉదాత్తం ఎలా పలకాలి, అనుదాత్తం ఎలా పలకాలి, స్వరితం ఎలా పలకాలి, అది విశేషమైన శృతి. శృతి అంటే వినటం. వినటం ద్వారా నేర్చుకునేదే వేదం. యూట్యూబ్లో విన్నానండి, ఋగ్వేదం వచ్చేసింది నాకు. నమస్కారం. శృతి సంస్థుత వైభవ. శృతి సంస్థుత వైభవ, వేదముల చేత స్తోత్రం చేయబడిన వైభవము కలిగిన వారు. వేదాలు అమ్మవారిని స్తుతించాయి. ఎలా స్తుతించాయి? వేదాలన్నీ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. అథర్వవేదాన్ని వేదంగా పరిగణించరు. కారణం ఏంటంటే దైవానుగ్రహం పొందడానికి ఈ మూడే సాధనాలు. అథర్వవేదం మంత్రాలు అంటే లౌకిక జీవనానికి కావాల్సినటువంటి యంత్రాలు, మత్స్య యంత్రం, కూర్మ యంత్రం, ఇలాంటి యంత్రాలు, వాస్తు, అలాగే సాముద్రికం, జ్యోతిషం, ఇలాంటివి మానవుడు సుఖంగా జీవించడానికి కావాల్సినవన్నీ ఉండేవి అథర్వవేదం. కానీ ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం అలా కాదు. ఆ మంత్రాలు ముప్పై ముగ్గురు దేవతలను వర్ణించే మంత్రాలు. అష్ట వసుగణం, ఏకాదశ రుద్రగణం, ద్వాదశ ఆదిత్యగణం, అశ్విని దేవతలు, ముప్పై ముగ్గురిని వర్ణించే మంత్రాలు ఋగ్వేదం. ఋక్ అంటే వర్ణనాత్మకం. ఆ మంత్రాలను ఏ విధంగా ఉపయోగించాలి, ఎలా ఆచరణలో పెట్టాలి చెప్పేది యజుర్వేదం.
వాటిని రాగాత్మకంగా ఎలా చెప్పాలి? సామగ సామగానం, సామవేదం. అందుచేత ఈ వేదాల్లో అమ్మవారిని గురించినటువంటి విశేషమైన మంత్రాలు కానీ, విశేషమైన అమ్మవారి యొక్క స్తుతి స్తుతులు కానీ, వర్ణనలు కానీ ఎనిమిది ఉపనిషత్తుల్లో ఉన్నాయండి. త్రిపురోపనిషత్తు, త్రిపురతాపిన్యుపనిషత్తు, సీతోపనిషత్తు, బహ్రిజోపనిషత్తు, భావనోపనిషత్తు, దేవ్యుపనిషత్తు, సరస్వతీ రహస్యోపనిషత్తు, సౌభాగ్యలక్ష్మీపనిషత్తు. ఈ ఎనిమిది కూడా అమ్మవారిని వర్ణించే శృతులు. ఉపనిషత్తు వేదంలో భాగమే. కారణం అంటే వేదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. సంహితా భాగం, బ్రాహ్మణ విభాగం, ఆరణ్యక విభాగం, ఉపనిషద్ విభాగం. సంహితా భాగం అంటే కేవలం మంత్రభాగం. బ్రాహ్మణ విభాగం అంటే దానికి వ్యాఖ్యానం. ఆరణ్యక విభాగం అంటే దాన్ని ఎలా ఉపయోగ వినియోగించాలో చెప్పేది. ఆ మంత్రాల యొక్క విశేషమైన తత్వాన్ని చిన్న చిన్న పదాల్లో, చిన్న చిన్న శ్లోకాల్లో, చిన్న చిన్న వచనాల్లో చెప్పేది ఉపనిషత్తు. అలాంటి ఉపనిషత్తుల చేత అమ్మవారు స్తుతించబడుతున్నారు. అమ్మవారి వైభవం ఆ ఎనిమిది ఉపనిషత్తుల్లో తెలుస్తుంది. మనస్విని, మనః అస్థితి మనస్విని, మనస్సు కలిగిన వారు అంటే మిగతా వాళ్ళకి మనస్సు లేదా అంటే ఏకాగ్రమైన మనస్సు కలిగిన వారే మనస్విని. ఏకాగ్రమైన మనస్సు కలిగిన వా కలిగిన వ్యక్తిని మనస్వి అంటాం. అమ్మవారు ఏకాగ్రత శక్తి, ఏకాగ్రమైన మనస్సు కలిగిన వారు కనుక మనస్విని. స్వ అంటే స్వతంత్ర ప్రవృత్తి కలిగినటువంటి ఏకాగ్రమైన మనస్సు కలిగినటువంటి వారు కనుక మనస్విని. ఇలాంటి మా అమ్మవారి యొక్క భావనను, రూపాన్ని భావించినట్లయితే మనకు ఏకాగ్రత లభిస్తుంది. మానవతి, మానం నామ ఆత్మాభిమానం, ఆత్మవిశ్వాసం, ఆత్మాభిమానం ఉండాలి. మనపై మనకు అభిమానం ఉండాలి. ఆత్మాభిమానం ఉన్నవాడు ఇతరుల దగ్గర చేయి చాచడు, తనకు ఉన్నదాంతో సంతృప్తిగా ఉంటాడు, దీనస్థితి పొందడు. అది ఆత్మాభిమాన లక్షణాలు. అది అమ్మవారు మనకిచ్చే విశేషమైన దైవీ సంపద. మానవతి, మానం అస్తితి మానవతి, ఆత్మగౌరవం ఉన్నవారు. మహేషి, మహేశస్య పత్ని మహేషి, మహేశస్య పత్ని మహేషి. ఎవరు ఈశ అంటే ఆధిపత్యం కలిగిన వాడే ఈశ్వరుడు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేది. ఐశ్వర్యం కావాలంటే ఈశ్వరుని కోరాలట కోరాలట. మహా మహాంశ్చ అసౌ ఈశశ్చ మహేశ, మహత్తరమైన ఆధిపత్యం కలిగిన వాడాయన. ఆయన యొక్క ధర్మపత్ని కనుక మహేషి. మంగళాకృతి, మంగళం ఆకారం భవతీతి మంగళాకృతి, మంగళం ఆకారం భవతీతి మంగళాకృతి. చూడండి, అమ్మ లలితాపరాభట్టారికి అమ్మవారి రూపం ఎంత మంగళప్రదంగా ఉంటుందో, అది మంగళాకృతి. బాలా త్రిపుర సుందరి, లలితా త్రిపుర సుందరి ఇవన్నీ కూడా మంగళాకృతి కలిగినవి. అన్నపూర్ణాదేవి, రాజరాజేశ్వరి దేవి, అటువంటి అమ్మవారికి నమస్కారం అని దీంట్లో చెప్పారు. ఓం ఐం హ్రీం శ్రీం స్తోత్రప్రియాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శృతి సంస్థుత వైభవాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మనస్విన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మానవత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్యై, శకార యకార ఐకారాలు, మహేశ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం మంగళాకృతయే నమో నమః. స్వస్తి.